So hello car lovers, welcome to Fast Wheels. So ఇవాళ మనం మాదాపూర్లో ఉన్నాం. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ మనకు ఇయర్ ఎండ్ ప్లస్ సంక్రాంతి దగ్గరలో ఉన్నాయి, ఎక్కువ కార్స్ సేల్కి వచ్చాయని చెప్పి మనకు ఎంప్లాయీ కాల్ చేశాడు, అందువల్ల వీడియో చేస్తాను. గాయస్, మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. మన ఛానల్లో fast wheels Telugu, fast wheels వ్లాగ్స్లో south ఇండియాలో హైయెస్ట్ వ్యూస్ ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఏమంటే మనకు వచ్చే లైక్స్ చాలా తక్కువ ఉన్నాయి. సో నేను ఇచ్చే వీడియో క్వాలిటీ కానీ ఆడియో క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మీరు చూడండి, 99% వీడియో క్వాలిటీ చాలా బాగుంటుంది. కాకపోతే నాకు లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తాను. ఒక వీడియో చేయడానికి నాకు మినిమం ఒక 7 to 8 hours time పడుతుంది. బట్ నాకు వచ్చే లైక్స్ చాలా చాలా తక్కువ ఉన్నాయి. మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం చాలా కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. 2014 నుంచి 2022 వరకు అన్ని లేటెస్ట్ కార్స్ కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోలో 2 lakhs నుంచి 20 lakhs వరకు అన్ని ప్రీమియం కార్స్ రివ్యూ చేయబోతున్నాం. ఈ వీడియోలో ఏ ఏ కార్స్ చేయబోతున్నాం అంటే మారుతి Swift లో ఒక 3 కార్స్, i10లో 3 కార్స్, i20లో 3 కార్స్, ఇలా వెన్యూ, క్రీటా, ఇలా అన్ని కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. ఎవరైతే బడ్జెట్ ప్రైస్లో తక్కువ ధరలో కారు కొనాలి అనుకుంటే ఈ వీడియోని చివరి దాకా చూడండి. సో మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్స్ అవైలబుల్ ఉంటాయో every week 1 or 2 videos మీకు చూపించడం జరుగుతుంది.
Hi guys, Sankranti January year ending కాబట్టి మన దగ్గరికి పార్క్ అండ్ సేల్కి అనేది చాలా వెహికల్స్ రావడం జరిగింది. మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తాయండి ఇయర్ ఎండింగ్ కాబట్టి. సో అంటే న్యూ ఇయర్ కాబట్టి చాలామంది కస్టమర్స్ న్యూ వెహికల్స్ పర్చేజ్ చేయాలనే ప్లాన్లో ఉంటారు సంక్రాంతికి ఆ రీజన్లో. సో లైవ్ స్టాక్ అయితే మన దగ్గర 300 కార్స్ అయితే లైవ్ స్టాక్ ఉన్నాయండి. మనకి ఇయర్ ఎండింగ్ కాబట్టి ప్రైజెస్ కూడా చాలా వరకు డిస్కౌంట్ చేసే అవకాశం కూడా ఉందన్నమాట. టొయోటా ఇథియోస్ వెహికల్ అండి, ఫ్యూయల్ పెట్రోల్ వెహికల్, VX అండి. VX అంటే ఇందులో టాప్ ఎండ్ వెహికల్ అండి. ఫ్యూయల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఇది మనకు డ్రైవ్ అయిన కూడా 55,000 మాత్రమే డ్రైవ్ అయిందండి. వెహికల్ కండిషన్ కూడా చూసుకుంటే చాలా బాగుంది. ఈ టొయోటా ఇథియోస్ వెహికల్స్ ఏంటంటే కన్నా మనకు ఎక్కువ రీడింగ్ కూడా తిరిగే అవకాశం కూడా ఉంది. అరౌండ్ మనకు 4 lakhs 5 lakhs కూడా వెహికల్ అనేది మనకు తిరగడం జరుగుతుంది. ఇది మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి.
సో టొయోటా ఇతియాస్ లోపల ఇంటీరియర్ ఏముంది చూద్దాం. చెప్పండి బ్రో.
సో ఫ్రంట్ అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఫ్రంట్ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 4 పవర్ విండోస్ ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది.
ప్రైస్ ఎంత ప్రైస్ రావచ్చు బ్రో?
ప్రైస్ చూసుకుంటే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. యాక్చువల్ కస్టమర్తో 4 lakhs బడ్జెట్లో మాట్లాడొచ్చండి. 3,90,000 నుంచి 4 lakhs బడ్జెట్లో కూడా కస్టమర్తో ఫైనల్ చేసే అవకాశం అయితే ఉంది.
15 మోడల్ కదా,
2015 మోడల్ పెట్రోల్ వెహికల్ అండి, VX variant.
పెట్రోలా? Okay okay right.
Hyundai i10 vehicle అండి. చాలామంది కస్టమర్లు అరౌండ్ 2,50,000 బడ్జెట్లో i10 vehicle గురించి చాలామంది కస్టమర్లు అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ వెహికల్ చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. దీని కండిషన్ కూడా చాలా బాగుంది. ఇది మోడల్ వచ్చేసి 2011 మోడల్ అండి. ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2011 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి స్పోర్ట్స్ వేరియంట్. స్పోర్ట్స్లో మనకు అడిషనల్గా ఏమొస్తాయంటే ఇన్బుల్ట్ స్టీరియో వస్తుందండి. కంపెనీ ఫిటెడ్ ఇన్బుల్ట్ స్టీరియో వస్తుంది. 4 పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, బ్యాక్ వైపర్ ఉంటుంది.
Price bro?
So price కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. 2,40,000 లేదంటే 2,50,000 బడ్జెట్లో కూడా మనం కస్టమర్తో మాట్లాడే అవకాశం అయితే ఉందండి. 2011 model sports petrol Toyota Etios vehicle అండి.
Right.
ఈ వెహికల్ గురించి పర్టికులర్గా చాలామంది కస్టమర్లు అడుగుతుంటారు, డిస్టిక్ కస్టమర్లు కానీ లేదంటే ఈ వెహికల్ అడ్వాంటేజ్ ఏంటంటే మెయిన్గా మైలేజ్ పరంగా చూసుకుంటే 20-22 దాకా మైలేజ్ ఇస్తుంది. మెయింటెనెన్స్ కూడా తక్కువనే ఉంటుంది. చాలామంది క్యాబ్లో కూడా ఎక్కువ తిప్పుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు మైలేజ్ ఎక్కువ కావాలి, డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది వెహికల్. ఇది చూసుకుంటే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఇది యాక్చువల్గా మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి 2015 model, GD variant, diesel vehicle. 4,20,000 లేదంటే 4,30,000 బడ్జెట్లో కూడా ట్రై చేయొచ్చండి. మారుతి Swift డిజైర్ వెహికల్ అండి. ఈ వెహికల్ గురించి పర్టికులర్గా చాలామంది కస్టమర్లు అడుగుతుంటారు డిజైర్ వెహికల్, ఎందుకంటే దీని మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది, మైలేజ్ కూడా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. మన దగ్గర అయితే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2018 మోడల్ అండి. ఇయర్ వచ్చేసి 2018 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి VXI variant, petrol vehicle అండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్. మీకు తక్కువ ప్రైస్లో వస్తుందండి ప్రైస్ కూడా.
ఓకే, ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ప్రైస్ వచ్చేసి 6,10,000, 6,10,000 బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడచ్చు అండి.
Model
2018 model, 2018 model, type 3 model అండి.
2018 model, పెట్రోలా? పెట్రోల్ ఇది Model.
Petrol manual transmission. Maruti Celerio vehicle అండి. ఈ వెహికల్ గురించి కూడా చాలా మంది కస్టమర్లు అడుగుతున్నారు. మన దగ్గర అయితే 2000, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2017 మోడల్, 2017 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి ZXI variant అండి. ZXI అంటే టోటల్ టాప్ మోడల్ వెహికల్ అనమాట. Fuel petrol, manual transmission. Price కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఇది అప్రాక్సిమేట్ కస్టమర్తో మాట్లాడుకుంటే 4 lakhs నుంచి 4,10,000 బడ్జెట్లో కూడా మనం కస్టమర్తో ఫైనల్ చేసే అవకాశం అయితే ఉందండి. మారుతి Swift డిజైర్ వెహికల్ అండి. మెయిన్గా ఈ వెహికల్ గురించి చాలామంది కస్టమర్లు డిస్టిక్ లెవెల్ నుంచి చాలామంది ఈ వెహికల్ గురించి ఎక్కువ అడుగుతుంటారు. ఈ వెహికల్ బెనిఫిట్ ఏంటంటే మనకు మైలేజ్ అనేది ఎక్కువ ఇస్తుంది, 20-22 దాకా మైలేజ్ ఇస్తుంది. దీని మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఫ్యూయల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. Manufacturing year 2014 model, 2014 model VDI diesel vehicle అండి. ఇది మనకు Price వచ్చేసి 4,70,000, 4,60,000 నుంచి 4,70,000 బడ్జెట్లో కూడా మనం ఫైనల్ చేసే అవకాశం అయితే ఉందండి.
So price bro?
మన దగ్గర టాటా నెక్సాన్ వెహికల్ ఉందండి. Tata Nexon vehicle 2018 model, manufacturing year 2018 model, XZ plus అండి. XZ plus అంటే total top model vehicle, fuel petrol vehicle అండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. డ్రైవ్ కూడా వెరీ లెస్ డ్రైవ్ అయిన వెహికల్ అండి. ఓన్లీ 43,000 మాత్రమే డ్రైవ్ అయింది.
టాటా నెక్సన్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. చెప్పండి బ్రో, ఏముంటాయి?
సో ఇందులో మనకు నెక్సాన్ XZ plus అంటే టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి ఇందులో మనకు ఎయిర్ బ్యాగ్స్ కానీ, స్టీరింగ్ కంట్రోల్స్ కానీ, ఈ automatic AC climate control, touch screen, ఇవన్నీ ఫీచర్లు అయితే ఉన్న 4 power windows, power steering, AC ఇవైతే కామన్గా ఉంటాయండి.
రైట్ సైడ్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ చిన్న లైక్ ఏం డ్యామేజ్ కానీ ఏం లేవు.
కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. డ్రైవెన్ కూడా వెరీ లెస్ డ్రైవెన్, ఓన్లీ 43,000 మాత్రమే తిరిగింది. ఈ వెహికల్కి అయితే మార్కెట్లో 5 స్టార్ రేటింగ్ ఉందండి. సేఫ్టీ వైజ్ చూసుకుంటే చాలా బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. ప్రైస్ కూడా మీకు చూసుకుంటే షోరూమ్తో కంపేర్ చేసుకుంటే అరౌండ్ 6 lakhs but డిఫరెన్స్లో వస్తుంది మనకు ప్రైస్ కూడా. ఇది మనకు 7 lakhs బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడే అవకాశం అయితే ఉందండి.
7 lakh బడ్జెట్లో వస్తుందా?
అవునండి, 2018 model XZ plus petrol vehicle అండి.
2018 model. ఓకే, న్యూ కార్ ఎంత కాస్ట్ అది?
న్యూ కార్ వచ్చేసి 12,50,000, 13 lakhs బడ్జెట్లో ఉంటుందండి.
ఓకే,
13 ల్యాక్స్లో ఉంటుంది. మనకు సెకండ్స్లోకి వచ్చేసి 7 ల్యాక్స్ బడ్జెట్లోనే వస్తుంది. అరౌండ్ 6 ల్యాక్స్ బెనిఫిట్ అయితే ఉందండి. Hyundai Elite i20, year manufacturing year వచ్చేసి 2017 మోడల్ అండి. ఇందులో వేరియంట్ వచ్చేసి ఆస్టా ఆప్షనల్ అండి. ఆస్టా ఆప్షనల్లో మనకి ఏమొస్తాయంటే 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, పుష్ డాట్ బటన్ ఉంటాయి, ఇన్బుల్ట్ స్టీరియో ఉంటుంది, స్టీరియో కంట్రోల్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది, బ్యాక్ వైపర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇందులో ఫీచర్లు ఉంటాయండి. డ్రైవ్ అయిన కూడా వెరీ లెస్ డ్రైవ్ అయిన వెహికల్ అండి. ఓన్లీ 47, 45,000 మాత్రమే డ్రైవ్ అయింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్.
సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో మ్యాక్సిమం?
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. 6,50,000 లేదంటే 6,40,000 బడ్జెట్లో కూడా మనం కస్టమర్తో మాట్లాడచ్చండి. వర్త్ వర్మ, వర్త్ వర్త్, చాలా వర్త్ అండి.
వర్తేనంటవా? ఎయిర్ 17 పెట్రోలేనా?
2017 మోడల్, petrol vehicle, Asta optional అండి.
ఓకే.
హుండాయి క్రెటా వెహికల్ అండి. ఈ వెహికల్ గురించి చాలామంది కస్టమర్లు అడుగుతున్నారు. మన దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే 2019 మోడల్ ఉంది వెహికల్. 2019 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి ఈఎక్స్ ప్లస్ వేరియంట్ అండి. EX plus variant, diesel vehicle, manual transmission అండి. వెరీ లెస్ డ్రైవ్ అయిన వెహికల్ అండి. ఓన్లీ 47,000 మాత్రమే డ్రైవ్ అయింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయిందండి, షోరూమ్ ట్రాక్ ఉందండి. ప్రైస్ కూడా చెప్తే నిజంగా షాక్ అవుతారండి.
హుండాయ్ క్రీటా లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం, చెప్పండి బ్రో.
ఒక్కసారి ఫీచర్స్ చూసుకుంటే ఇందులో మనకు ఫ్రంట్ 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. Customer extra fitting touch screen చేయించుకున్నారు. ఏసీ ఉంటుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, ఇవైతే కామన్గా ఉంటాయండి.
సో రేర్ సైడ్ ఎలా ఉందో చూద్దాం. సో చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. బ్రో చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
సో ప్రైస్ చూసుకుంటే కనుక చాలా రీజనబుల్ ప్రైస్లో, బెస్ట్ ప్రైస్లో వస్తుంది vehicle. Drive and very less drive, only 47,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఇది చూసుకుంటే 10,70,000 లేదంటే 10,80,000, 10,80,000 బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడొచ్చు.
ఇది Hyundai Creta 2019 model diesel vehicle. చాలామంది నన్ను అడుగుతారు డీజిల్ వెహికల్ ఉంటే చెప్పండి భయ్యా అని. సో ప్రైస్ మనకు 18 lakhs ఉంటుంది న్యూ ప్రైస్, బట్ వీళ్ళ దగ్గర మనకు 10,80,000లో వస్తుంది. ఎవరైతే మీకు 10 lakh బడ్జెట్లో సో హ్యుందాయ్ క్రెటా వెహికల్ కొనాలి అనుకుంటే సో వీళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు.
మహేంద్రా XUV 500 అండి. ఇందులో వేరియంట్ వచ్చేసి W8 variant, అంటే టోటల్ టాప్ మోడల్ వెహికల్ అనమాట. ఇందులో మనకు 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇన్బుల్ట్ స్టీరియో ఉంటుంది, స్టీరియో కంట్రోల్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తుంది, ఏబిఎస్ వస్తుంది, బ్యాక్ వైపర్ ఉంటుంది. టోటల్ టాప్ మోడల్ ఇవి అనమాట.
సో మహేంద్రా XUV 500 లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం, చెప్పండి బ్రో.
సో 7 సీటర్లో ఈ వెహికల్ గురించి కస్టమర్స్ చాలామంది ఎక్కువ అడుగుతున్నారండి. సో ఈ వెహికల్ ఏంటంటే మెయిన్గా బెనిఫిట్ మనకు ఇందులో ఉన్న ఫీచర్స్ ఈక్వల్ టు మనకు ఫార్చునర్లో ఏవైతే ఫీచర్లు ఉంటాయో ఆల్మోస్ట్ 90-95% అవే ఫీచర్లు ఉంటాయండి. చెప్పుకోవడానికి మనకు 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, W8 కాబట్టి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇందులో మనకు వచ్చేసి స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, ఇన్బుల్ట్ స్టీరియో ఉంటుంది, ఆడియో వచ్చేసి ఇన్బుల్ట్ స్టీరియో ఉంటుంది, స్టీరియో కంట్రోల్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది. ఇవన్నీ టోటల్ టాప్ మోడల్ వెహికల్ అండి ఇది.
మనకు రేర్ సైడ్ చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి.
నిజంగా చెప్తున్నాను, చాలా బెస్ట్ ప్రైస్ ఉంది ఇది. ఇది ప్రైస్ కూడా కోడింగ్ వచ్చేసి 780 అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్ అండి. కస్టమర్తో మాట్లాడుకుంటే 7 lakhs నుంచి 7,20,000 బడ్జెట్లో మనం ఫైనల్ చేసే అవకాశం అయితే ఉంది. ఈవెన్ 7 lakhs బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడచ్చు.
సో వీళ్ళ దగ్గర ఇంకొక వెహికల్ ఉంది, మహీంద్రా XUV 500. So ఈ వెహికల్ యొక్క ప్రైస్ అడుగుదాం, చెప్పండి బ్రో.
మోడల్ వచ్చేసి 2013 మోడల్ అండి, 2013 మోడల్. వేరియంట్ వచ్చేసి W6 variant అండి. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. డ్రైవ్ కూడా ఓన్లీ 85,000 మాత్రమే డ్రైవ్ అయింది. కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. వెహికల్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. డ్రైవ్ కూడా వెరీ లెస్ డ్రైవ్ అయిన వెహికల్. యాక్చువల్గా W6కి అయితే అలాయ్ వీల్స్ రావు. ఆయన అయితే షోరూంలోనే చేయించుకున్నారు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అలాయ్ వీల్ చేయించుకున్నారు. ఒకసారి మీరు ఇంటీరియర్ కూడా ఒకసారి గమనిస్తే చాలా
సో మహీంద్రా XUV 500 లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం, చెప్పండి బ్రో.
ఇంటీరియర్ చాలా వెల్ మెయింటైన్ అండి. చాలా బాగా మెయింటైన్ చేశాడు కస్టమర్. ఫ్రంట్ అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, ఇన్బిల్ట్ స్టీరియో ఉంటుంది. సీటింగ్ అయితే కనుక ఎక్స్ట్రా ఫిట్టింగ్ మొత్తం అంతా చేయించుకున్నారండి. చాలా
సో రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు నాకు. సో ఇంకా ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. కస్టమర్ కోడింగ్ కూడా చాలా తక్కువ చేస్తున్నాడు. 680 అయితే కోట్ చేస్తున్నారు, బట్ ఇది నెగోషియబుల్ ప్రైస్. కస్టమర్తో మాట్లాడుకుంటే 6,20,000, 6,20,000 లేదంటే 6,30,000 బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడే అవకాశం అయితే ఉందండి. ఎవరైతే ఎలైట్ i20 తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకైతే ఈ మన దగ్గర వచ్చేసి 2017 model sports variant petrol vehicle అండి. జస్ట్ 70,000 డ్రైవ్ అయిన వెహికల్ మన దగ్గర పార్క్ అండ్ సేల్కి అవైలబుల్లో ఉందండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2017 మోడల్. ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. న్యూ వెహికల్ అయితే మీకు న్యూ షోరూంలో అయితే 11 lakhs, 11,50,000లో న్యూ షోరూమ్ వెహికల్ ప్రైస్ ఉందండి. ఇప్పుడు మనకి సెకండ్స్లోకి వచ్చేసి అప్రాక్సిమేట్గా 6 lakhs నుంచి 6,20,000 బడ్జెట్లో ఫైనల్ అయ్యే అవకాశం అయితే ఉందండి.
సో ప్రైస్ నెగోషియబుల్ కదా?
నెగోషియబుల్ అండి. 6,70,000 అయితే కోట్ చేస్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ప్రైస్ ఉందండి. 6 లక్షల నుంచి 6,20,000 మధ్యలో రావచ్చు vehicle.
Next model
Maruti Baleno vehicle అండి. ఈ వెహికల్ గురించి కూడా చాలా మంది కస్టమర్లు అడుగుతుంటారు హ్యాచ్ బ్యాక్ వెహికల్లో. మన దగ్గర చూడండి 19 మోడల్ అవైలబుల్ ఉంది. 2019 మోడల్ డెల్టా వేరియంట్, ఫ్యూయల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్ అండి. యాక్చువల్గా అయితే డెల్టా వెహికల్కు అలాయ్ వీల్స్ రావు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయినా బయట చేయించుకున్నారనమాట. టైర్స్ కూడా చూసుకుంటే అరౌండ్ మనకు 70 to 80% of the tyre life కూడా ఉంది. డ్రైవర్ కూడా వెరీ లెస్ డ్రైవ్ వెహికల్ అండి. ఓన్లీ 55,000 మాత్రమే డ్రైవ్ అయింది. Genuine reading, showroom track, single owner vehicle అండి. ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. అప్రాక్సిమేట్గా మీకు ఇది కస్టమర్తో మాట్లాడుకుంటే 6,30,000 నుంచి 6,50,000 బడ్జెట్లో కూడా మనం కస్టమర్తో మాట్లాడే అవకాశం అయితే ఉందండి.
petrol diesel bro?
Petrol vehicle అండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్.
చూశారు కదా, చాలా కార్స్ మనం కవర్ చేసాం యువర్ కార్స్లో. సో మీరు ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చారు Nageshwar Reddy, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ రికమెండ్ చేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.